హాయ్ అండి, welcome to Sarita Explore. నేను ప్రీవియస్ వీడియోలో మాది స్లాబ్ పడిందని వీడియో పోస్ట్ చేశాను కదండి. ఎగ్జాక్ట్లీ స్లాబ్ పడ్డ తర్వాత నుంచి పదమూడు రోజులకు ఆ డబ్బులు అయితే పీకేసినాం. అన్న వాళ్ళు మార్నింగ్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. సో ఒక మనము టూ వీక్స్ అని ఉంచాలి, కానీ అన్నకు వేరే దగ్గర పని ఉందని తొందరగా వచ్చి తీసుకెళ్లారు. నెక్స్ట్ మేము వచ్చేసి ప్లంబరింగ్ ఎలక్ట్రీషియన్ పని చేయించుకుందాం అనుకున్నాం. అంటే ఏఈ మేడం రానికి కొంచెం టైం పడుతుంది కదా అనేసి మనం ప్లంబరింగ్ ఎలక్ట్రీషియన్ వర్క్ చేపించేస్తే వెంటనే మనం ప్లాస్టింగ్ స్టార్ట్ చేయొచ్చు. సో మాకు త్రీ ఫోర్ డేస్ టైం ఉందంటే మేము ఈ ఎలక్ట్రీషియన్ పని చేయించుకుందాం అనుకున్నాము. ఫస్ట్ అయితే ప్లంబరింగ్ పని చేయించుకున్నాము. ఓన్లీ మెటీరియల్కే ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యింది. చేయడానికేమో ఎయిట్ థౌజండ్ తీసుకున్నారు. అంటే బాత్రూమ్ ఇంకా కట్టలేదు కాబట్టి చేయలేదు, ఓన్లీ మన కిచెన్లో చేసి వెళ్ళారు. నెక్స్ట్ వచ్చేసి మనకు పైన స్లాబ్కి పిల్లర్స్కి టాకాలు కొడతారు కదా, ఆ వర్క్ చేయించుకున్నాం. ఇది కూడా గుత్తకి ఇచ్చేసినాము. ఈ అబ్బాయి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాడు టాకాలకు. ఒక ఫైవ్ అవర్స్లో అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ పని చేయించుకున్నాం. ఎలక్ట్రీషియన్ వచ్చేసి మా ఊరి అబ్బాయే, మంచిగా చేస్తారని ఇచ్చాం. మాకు మేము గుత్తకిచ్చేసాము. ఒక ఫిఫ్టీ థౌజండ్ దాకా అయ్యింది. మొత్తం నాలుగు రూమ్లకు, బోర్డులకు, మెటీరియల్కు మొత్తం ఆ అబ్బాయి తెచ్చాడు. టూ డేస్లో అయిపోయింది. ఇద్దరు వచ్చారు. ఈ మనకు బోర్డులు ఫిక్స్ చేయడానికి ఒకరు, ఇవి మార్కింగ్ చేసి కట్ చేయడానికి ఒకరు. మేమైతే మాకు ఇక్కడ కిచెన్ గోడ ఉంది కదా, కిచెన్ గోడకే మేము టీవీ సెల్ఫ్లు అనుకున్నాము. అంటే మనం ఇక్కడ హాల్కి ఎక్స్ట్రా డోర్ ఉన్న సైడ్ కూర్చొని చూసుకుంటే కొంచెం కంఫర్ట్ ఉంటుందని, అలాగే వెంటిలేషన్ కూడా డైరెక్ట్ రాకుండా చూడ్డానికి బాగుంటుందని మేము ఈ వాల్కి అనుకున్నాము. టీవీ కానీ సెల్ఫ్లకు కానీ ఇక్కడే అనుకున్నాము. మనకు మెయిన్ డోర్ ఎదురుగుండే వాల్కి ఏమొద్దనుకున్నాము. అయితే టీవీలకు మొత్తం వాళ్ళు మార్కింగ్ చేసిన దగ్గర డ్రిల్లింగ్ మిషన్తోని కట్ చేసి అయిపోయింది. ఆ వర్క్ అయితే అయిపోయింది. ముందైతే వాళ్ళు హాల్లో చేసేసిర్రు ఫస్ట్. సెకండ్ వచ్చేసి బెడ్రూమ్స్కి వెళ్ళిర్రు. బెడ్రూమ్స్ అయిపోయిన తర్వాత టూ బెడ్రూమ్స్ అయిపోయిన తర్వాత మనకు కిచెన్లో చేసిర్రు. ఎక్కువ బోర్డు లేకుండా కొంచెం నీట్గా ఉండాలని అబ్బాయికి ఇచ్చాం. చాలా బాగా చేశారు, మా ఊరు అబ్బాయే. ఎందుకంటే మనకు రూమ్ మొత్తం బోర్డ్స్ ఉన్నా ప్లగ్ బోర్డ్స్ ఉన్నా కొంచెం మంచిగా అనిపించదు చూడ్డానికి. సో కొన్ని పెట్టించుకున్నా నీట్గా పెట్టించుకుందామని కిచెన్లో అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, మార్కింగ్ చేసిర్రు. ఇక అవి బోర్డ్స్ ఫిట్ చేయడమే ఉన్నాయి.
ఇది వచ్చేసి కిచెన్. మనకు కిచెన్ అయిపోయిన తర్వాత దానికి స్ట్రేట్గా మేము కొంచెం డైనింగ్ ఏరియా వదిలేసుకున్నాము. కిచెన్కి ఎక్స్ట్రా డోర్ పెట్టించుకొని ఆ డైనింగ్ ఏరియా దగ్గర కూడా ఒక బోర్డు అనుకున్నాము. ఎప్పుడైనా కిచెన్లో ప్లేస్ సరిపోకపోతే ఫ్రిడ్జ్లో ఏమైనా పెట్టేది ఉంటే మనం ఈ ప్లేస్లో పెట్టుకోవచ్చని మేము బయట కూడా అనుకున్నాం. కిచెన్లో అయిపోయిన తర్వాత సెకండ్ బెడ్రూమ్స్కి వెళ్ళారు వాళ్ళు. కిచెన్లో అయితే అయిపోయింది. ఇప్పుడు మనం వీళ్ళు పైప్ బోర్డ్స్ ఫిట్ చేసిన తర్వాత ప్లాస్టరింగ్ చేసుకోవచ్చు. ఇద్దరికి ఇచ్చాం కాబట్టి ఇంకో అబ్బాయి అయితే పని చేస్తూనే ఉన్నాడు. మాకు తెలిసిన అబ్బాయి కాబట్టి మొత్తం గుత్తకి ఇచ్చేసినాం. మెటీరియల్ కూడా ఆ అబ్బాయి తెచ్చిండు. మంచివి చూసి తర్వాత మొత్తం లెక్క చేసి ఇచ్చేద్దామని గుత్త అయితే అనుకున్నాము, మెటీరియల్ అయినవి ప్లస్ చేయడానికని. ఇదైతే ఆల్మోస్ట్ ఈరోజు వీళ్ళు చేసేస్తారు. ఒక టూ డేస్ తర్వాత మేడం వచ్చాక మనం ప్లాస్టరింగ్ వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. పని అయితే స్పీడ్ అయిపోతుంది. ఒక మేడం ఫోటో తీసుకుని వెళ్ళడం బ్యాలెన్స్ ఉంది. ఇదండి ప్లంబరింగ్ వర్క్. ఒక రోజు వచ్చి చేశాడు అబ్బాయి. అంటే ఇంకా కిచెన్ మొత్తం కాలేదు, పైన ఇంకా బాత్రూమ్ కట్టలేదు బయట, సో అవన్నీ వర్క్ ఉన్నాయని అవి అయిపోయిన తర్వాత వచ్చి చేస్తా అనేసి వెళ్ళారు. కిచెన్కి కనెక్షన్ ఇచ్చి. ఇది వచ్చేసి మనకు బయట కాంపౌండ్ లోపల ఉంటుంది. ఇది కిచెన్ ఎక్స్ట్రా డోర్. మనకు బాత్రూమ్ వరకు కనెక్షన్ ఇచ్చిండు, పైపువి కిచెన్కి ఇచ్చిండు. బాత్రూమ్ అయిపోయిన తర్వాత కాల్ చేయండి అని చెప్పిండు. సో ఇది వచ్చి మనకు బాత్రూమ్ దగ్గరకు వస్తుంది. ఇవి వచ్చేసి కిచెన్కి. ఇది వచ్చేసి కిచెన్లో టూ ట్యాప్స్ అనుకున్నాం మేము. సో ఇవి రెండు కిచెన్లో. మాకు వర్క్ అయితే స్పీడ్ అయిపోతుంది, ఎందుకంటే ఇల్లు తొందరగా కంప్లీట్ చేయాలని. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.